Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SRINADHAREDDY MITTAPALLI. ఇవాళ తరకు వచ్చి మే ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, kuwait గవర్నమెంట్ ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లో సుమారుగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ట్రావెల్ బ్యాన్లు విధించినట్లు తెలియజేస్తుంది. ఇందులో కువైట్కి సంబంధించిన పౌరులు మరియు ప్రవాసీలు అందరూ కలిసి ఉన్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులే పదకొండు వేల ఆరు వందల యాభై నాలుగు మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో మిగతా వాళ్ళందరూ ప్రవాసీలు, వీళ్ళందరి పైన ట్రావెల్ బ్యాన్ విధించినట్లు తెలియజేస్తున్నారు. అయితే కువైట్కి సంబంధించిన పౌరుల్లో ఒక పదకొండు వందల ఇరవై రెండు మందికి మాత్రం ఈ ట్రావెల్ బ్యాన్ నుంచి ఏదైనా మినహాయింపు ఇవ్వడం జరిగింది, అంటే వాళ్ళకి తీసివేయడం జరిగింది. కారణం ఏంటంటే వాళ్ళు పారిపోరు అన్నటువంటి ఒక నమ్మకం, రెండోది వచ్చి వాళ్ళు ఆరోగ్యపరంగా చూపించుకోవడం కోసం, అంటే ట్రీట్మెంట్ కోసం చెప్పేసి విదేశాల కోసం వెళ్ళడానికి వాళ్ళకి తప్పనిసరి తప్పదు వెళ్ళాలి అనుకునే కేసులు ఏవైతే ఉంటాయో అలాంటి వారికి మాత్రం ఆ ట్రావెల్ బ్యాన్ అనేటువంటి తొలగించడం తెలియజేస్తున్నారు. సో అది కేవలం పౌరులకు మాత్రమే తొలగించారు, అందరికీ అయితే కాదు. సో మొత్తం మీద ఏంటంటే ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లోనే ఇరవై వేలకు పైగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ట్రావెల్ బ్యాన్కి సంబంధించిన కేసులు విధించారు అనేసి అంటే, సో కువైట్లో చూడండి ఎంతమంది ట్రావెల్ బ్యాన్కి గురవుతున్నారు. సో ముఖ్యంగా ట్రావెల్ బ్యాన్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, బయట దేశాలకు మనం జర్నీ చేయడానికి కనుక కుదరదు, అంటే ప్రయాణ నిషేధం అనమాట. సో జనరల్గా ఇవి ఏ విధంగా విధిస్తారు అనేసి అంటే వారిపైన ఉన్నటువంటి కేసులను బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి నేరాలకు ఎవరైతే పాల్పడి ఉంటారో, అలాగే ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఇవ్వకపోవడం కానీ, లేదంటే ఏదైనా కంపెనీలో నుంచి లోన్ తీసుకుని కట్టకపోవడం కానీ, లేదంటే ఏదైనా టెలిఫోన్ బిల్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. అలాగే మన పైన ఏదైనా ఎవరైనా కేసులు పెట్టినా సరే ఈ ట్రావెల్ బ్యాన్ అనేది విధించడం జరుగుతుంది. సో ఆ కేసు క్లియర్ అయినంత వరకు మనం ఎక్కడికైనా వెళ్ళడానికి కుదరదు. సో ఈ విధంగా మన పైన ట్రావెల్ బ్యాన్ అనేది పెడితే మాత్రం మనం ఎక్కడికి కానీ వెళ్ళడానికి కుదరదు. సో అలాంటి కేసులు ఒక మూడు నెలల్లోనే ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కేసులు నమోదయ్యాయంటే ఏ రేంజ్లో మరి కువైట్లో ఇలాంటి ట్రావెల్ బ్యాన్ బారిన పడుతున్నారు మన వాళ్ళు ఒకసారి ఊహించండి. కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు kuwait నుంచి హజ్ యాత్రకు వెళ్ళేటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారి కోసం చెప్పేసి వారికి సంబంధించినటువంటి టీకాలు మరియు ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా ఇలాంటి వాటికి సంబంధించిన చూడడం కోసం, అలాగే వారికి కొన్ని మార్గదర్శకాలు జారీ చేయడం కోసం చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి నలభై ఒక్క ఆరోగ్య కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ వీటికి సంబంధించిన సమాచారం ఏదైనా వాళ్ళకి ఇస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే హజ్ యాత్రకు వెళ్తుంటారో అలాంటి వారికి సంబంధించిన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం. సో వాళ్ళు అనారోగ్యంతో ఏదైనా ఉన్నట్లయితే, లేదంటే ఏదైనా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్నప్పుడు వారికి సంబంధించిన మెడిసిన్స్ ఎలాంటివి ఇవ్వాలి, సో వా వెళ్ళి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది, దానికి తగ్గ మెడిసిన్ ఏమిటి, ఇవన్నీ కూడా ప్యాక్ చేసి వాళ్ళే ఇస్తారనమాట. సో ఇవన్నీ కూడా అలాగే వ్యాక్సిన్స్, ఏదైనా వ్యాక్సిన్స్ పెండింగ్ ఉన్నట్లయితే ఈ ఇన్ఫ్లుయెంజాకి సంబంధించిన వ్యాక్సిన్స్ కావచ్చు, కరోనాకి సంబంధించిన వ్యాక్సిన్స్ కావచ్చు, ఇలాంటి ఏదైనా వ్యాక్సిన్స్ పెండింగ్ ఉన్నా అలాంటి వాటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వ్యాక్సిన్స్ ఇవ్వాలంటే పది రోజులకు ముందే, అంటే వాళ్ళ జర్నీకి పది రోజుల ముందే వ్యాక్సిన్ అందించాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటి నుంచి kuwait నుంచి హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి కోసం kuwait ఉన్నటువంటి నలభై ఒక్క ఆరోగ్య కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా వాళ్ళకి మార్గదర్శకాలు కనుక జారీ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో నకిలీ నేరాలను అరికట్టడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి General Directorate of Criminal Investigation Department వాళ్ళు చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు. సో ఎవరైతే ఆన్లైన్ ద్వారా మోసాలు చేయాలనుకుంటుంటారో, ఆర్థికపరమైనటువంటి మోసాలు చేయాలనుకుంటున్నారో, ఇలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని వీళ్ళు పనిచేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగానే ఆఫ్రికన్ దేశానికి సంబంధించిన ఒక ఇద్దరు వ్యక్తులను ఏదైనా అదుపులో తీసుకున్నారు. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళు కరెన్సీ పరంగా అంటే వాళ్ళు వాళ్ళ దేశానికి సంబంధించిన డబ్బులు ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించినటువంటి కొన్ని మోసాలకి పాల్పడ్డారు. ఇక్కడ ఎలాగంటే వాళ్ళకి సంబంధించిన డబ్బులు ఏదైతే ఉంటుందో దాన్ని డాలర్ రూపంలో మార్చి వాళ్ళకి ఇవ్వడానికి, అది కూడా తక్కువ మొత్తానికి ఇవ్వడానికి అయితే ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దినానికి ఒక మన ఇండియాకి అయితే ఒక రెండు వందల డెబ్బై రూపాయలు వస్తుంది, నేను రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆశ చూపించడం. సో ఆ విధంగా ఆఫ్రికా దేశానికి సంబంధించిన డబ్బులు డాలర్స్లో మార్చి వాళ్ళకి ఇవ్వడం, మార్కెట్ రేట్ కన్నా తక్కువ రేటుకి ఇవ్వడం అనమాట. సో మార్కెట్ రేటు ఏదైతే ఉంటుందో దానికన్నా తక్కువకి ఇస్తారు. సో అంటే అప్పుడు ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి లాభం అనమాట. సో ఆ విధంగా ఆశ చూపించి వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అయితే కనుక మోసం చేశారని చెప్పేసి వీళ్ళ దృష్టికి వచ్చింది. సో వీళ్ళని అదుపులో తీసుకుని ప్రాథమికంగా విచారించినప్పుడు అది కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. సో వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారనేసి అంటే వాళ్ళు ముందుగా మేము డాలర్లు మార్చిస్తామని చెప్పేసి చెప్పడం, వారి దగ్గర నుంచి డబ్బులు వీళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ట్రాన్సాక్షన్ ఆపేస్తారు. సో దాని తర్వాత వాళ్ళకి కాంటాక్ట్లో ఉండరు వీళ్ళు. సో వీళ్ళకి రావాల్సిన డబ్బులు అయితే వచ్చేస్తుంది, కానీ వీళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బులు వీళ్ళు ఇవ్వరు. సో ఆ విధంగా మోసాలకు పాల్పడుతున్నారని చెప్పేసి తెలియజేస్తారు. దాని తర్వాత వీళ్ళని అదుపులో తీస్తున్నారు. అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నారు. ఈ విధంగా కువైట్లో ఆన్లైన్ మోసాలకు పాల్పడే వారి సంఖ్య ఈ మధ్య కాలంలో పెరుగుతుంది కాబట్టి కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఇలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మనీ పరంగా కానీ, అలాగే ఆన్లైన్ ద్వారా మీకు ఎవరికైనా కాల్స్ చేసినా సరే ఇలాంటి వాటిల్లో కొద్దిగా జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైన నేరాలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి మనీ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, లేదంటే ట్రాన్సాక్షన్ చేయించుకోవడం కానీ ఇలాంటి మాత్రం చేయకండి అని చెప్పేసి వాళ్ళు ఒక హెచ్చరిక అయితే కనుక చేస్తున్నారు. కువైట్ టవర్స్, కువైట్ అనగానే మనకి బాగా గుర్తొచ్చేది కువైట్ టవర్స్. కువైట్ టవర్స్ అంటే అంత ఫేమస్ అనమాట. అయితే ఈ కువైట్ టవర్స్ దగ్గర కూడా మోసాలకు పాల్పడ్డాడు ఒక వ్యక్తి. సో అది ఎలాగనేసి అంటే ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఇతను డూప్లికేట్ టికెట్స్ అనేటువంటిది విక్రయించడం జరుగుతుంది. సో అది కూడా ఎంతకు విక్రయించాడంటే సుమారుగా ఇరవై తొమ్మిది వేల కువైట్ దినార్లకి ఇప్పటివరకు ఆయన విక్రయించినట్లు తెలియజేస్తున్నారు. సో అతను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత విచారణలో అతను డూప్లికేట్ టికెట్స్ అయితే చేసినట్లు ఒప్పుకున్నాడు. అయితే ప్రస్తుతానికి దీనిపైన విచారణ అయితే జరుగుతుంది, కోర్టులో కేసు కూడా జరుగుతుంది. సో ఏదైనప్పటికీ అతను ఒప్పుకున్నాడు కాబట్టి ఆయనకి శిక్షలు పడడానికి చాలా ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అతను ఏదైనా మాత్రం నన్ను వదిలేయండి, సో ఇది నేను వేరే కారణాల చేత చేయడం జరిగింది, ఏదో అతని వైపు నుంచి ఆయన వర్షన్ అయితే చెప్తున్నాడు. కానీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు కాబట్టి మ్యాక్సిమం అతనికి శిక్ష అయితే పడడానికి అవకాశం ఉంది. ఇరవై తొమ్మిది వేల కువైట్ దినార్లు వాల్యూ కలిగినటువంటి కువైట్ టవర్స్ చూడడానికి వెళ్ళే వాళ్ళకి ఇచ్చేటువంటి టికెట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి టికెట్స్ నకిలీవి చేసి ఇతను డబ్బులు అయితే కనుక తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు.
కొద్ది రోజుల క్రితం మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించినటువంటి డాక్టర్ల బృందం పాలస్తీనాలోని గాజాకి చేరుకోబోతుంది అక్కడ వైద్య సేవలు అందించడం కోసం అని చెప్పేసి. సో ప్రస్తుతానికి వాళ్ళు అక్కడ వైద్య సేవలు ఇతనికి అందించి మళ్ళీ తిరుగుముఖం పట్టారు కువైట్కి. సో ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వైద్య బృందం ఏదైతుందో వాళ్ళు అక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టారు. అంటే ఎవరికైతే ఏదన్నా ఆహారం లేకపోవడం కానీ, నీళ్లు లేకపోవడం కానీ, ఇలాంటి వారికి వీళ్ళకి తోచినంత సాయం అయితే కనుక కువైట్కి సంబంధించిన సేవా సంఘాల ద్వారా వాళ్ళు అక్కడ సహాయం అయితే అందించడం జరిగింది. దాంతోపాటుగా ఈ డాక్టర్ల బృందం చాలామందికి వైద్య సేవలు అందించారు. దాంతోపాటుగా శస్త్రచికిత్సలు అంటే ఆపరేషన్స్గా నిర్వహించినట్లు తెలియజేస్తున్నారు. అందులోనూ కొద్దిగా క్రిటికల్గా ఉన్నటువంటి ఆపరేషన్గా నిర్వహించినట్టు తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా వీళ్ళు రెండు వందల ముప్పై ఆరు సర్జరీలుగా నిర్వహించినట్లు తెలియజేశారు. సో మొత్తం ఏంటంటే వాళ్ళు విజయవంతంగా వీళ్ళు వెళ్ళినటువంటి పని ఏదైతుందో దాన్ని పూర్తి చేసుకొని రిటర్న్ వస్తున్నారు. సో దీని తర్వాత మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే వెళ్ళడానికి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే గతంలో ఒకసారి అతనికి వెళ్ళొచ్చారు, ఇది సెకండ్ టైం వెళ్ళేసి రావడం. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినా కూడా వెళ్ళొచ్చు బహుశా, అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అది ఆధారపడి ఉంటుంది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరిగినటువంటి దాడుల కారణంగా గాజాలో ఇంకా మరణాల సంఖ్య కనుక కొనసాగుతూనే ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా ఒక యాభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటివరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది చేరుకుంది. అలాగే గాయాల పాలైన వారి సంఖ్య డెబ్బై ఎనిమిది వేల రెండు వందల నాలుగు చేరుకుంది. కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధికారి పర్యటనలో భాగంగా ఇవాళ ఆయన kuwait నుంచి బయలుదేరి టర్కీకి చేరుకున్నారు. టర్కీలో ఆయనకి ఘన స్వాగతం లభించింది. ఒక దేశానికి ప్రధానమంత్రి ఒకసారి అయితే ఓకే, రెండు సార్లు అయితే చాలా గ్రేట్ అనుకుంటాం, మూడు సార్లు అయితే హ్యాట్రిక్, నాలుగు సార్లు అయితే గొప్పగా చెప్పుకుంటాం. అదే ఐదు సార్లు అయితే ఒకసారి ఊహించండి. అదే సంఘటన ఇప్పుడు ప్రస్తుతానికి రష్యాలో అయితే కనుక చోటు చేసుకుంది. రష్యాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు అయినటువంటి వ్లాదిమిర్ పుతిన్ ఐదవసారి ఆయన అధ్యక్ష పదవికి ఇవాళ ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఈ రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు అయితే కంటిన్యూ ఇప్పుడు నాలుగు సార్లు ఉన్నారు ఆయన. ఇప్పుడు ఐదోసారి మరొక ఆరు సంవత్సరాల కోసం ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఆదాన్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఆడ మనిషి కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే టెంపరవరీగా ఒక నాలుగు నెలల కోసం మాత్రమే కావాలంటే చాలా మంచి జీతం అయితే కనుక ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఒకటి వచ్చి మనకి ఎవరైతే మెసేజ్ పెట్టారో వాళ్ళకి సంబంధించిన నెంబర్, ఇంకొకటి వచ్చి kuwait వాళ్ళకి సంబంధించిన నెంబర్. సో ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల పదిహేను పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల యాభై పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకి బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట అరవై ఎనిమిది పైసలు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.